Aavide Syamala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మన సబ్స్క్రైబర్లందరికీ ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కథలోకి వెళ్దామా? ఓ విప్రులారా, రాక్షసుని కారణముగా అనేకములైన ఎముకలతోడను పసుపు ఎరుపు కళేబరములతోనూ రక్తమును త్రాగెడి భూత ప్రేతములతోడను నిండి అచటి ప్రదేశములన్నీయు భయంకరముగా ఉండెను. అతడు 100 యోజనములైన వైశాల్యము గల ఆ భూభాగమునంతయును అరమాసములోనే మిగుల కలుషితమొనర్చి పిమ్మట మరియొక వనమునకేగెను. అక్కడగూడా అతడు నిత్యమును నరమాంసమునే భక్షింపదొడంగెను. సకల ప్రాణులకు భయంకరుడైన ఆ రాక్షసుడు క్రమముగా నర్మదా నదీ తీరమునకు చేరెను. ఇంతలోపల మిగుల ధార్మికుడైన ఒకానొక విప్రుడు అచటికి ఏతెంచెను. అచటికి వచ్చిన ఆ బ్రాహ్మణుని పేరు గర్గుడు. అతడు సుప్రసిద్ధుడు, కళింగ దేశమునకు చెందినవాడు. అతడు తన భుజముపై గంగాజలముతో నిండిన పాత్రను మోయుచు విశ్వేశ్వరుని స్తుతించుచు శ్రీరాముని నామములను గానము చేయుచు మిగుల సంతోషముతో అచటికి చేరెను. రాక్షసుడిగా మారియున్న ఆ సౌదాసుడు అచటికి విచ్చేసిన ఆ మునీశ్వరుని చూచి, నాకు నేటికి కావలసిన ఆహారము లభించినది అని అనుకొనుచు అతడు చేతులు పైకెత్తి ఆ మునిని సమీపించెను. అంతలో ఆ గర్గమహర్షి కీర్తించుచున్న దైవనామములను విని అతడు దూరముననే నిలబడిపోయెను. ఆ బ్రాహ్మణోత్తముని చంపుటకు ఆసక్తుడై ఆ రాక్షసుడు ఆయనతో ఇట్లు పలికెను. రాక్షసుడు ఇట్లు పలికెను: ఏమాశ్చర్యము ఓ భద్రుడా, ఓ మహాభాగా! మహాత్ముడవైన నీకు నమస్కారము. మీ దైవనామ స్మరణ ప్రభావమున నా వంటి రాక్షసులు కూడా దూరముననే నిలిచిపోవుచున్నారు. నేను ఇదివరలో లెక్కలేనంత మంది బ్రాహ్మణులను భక్షించియుంటిని. ఓ బ్రాహ్మణుడా, దివ్యనామము అను ఆయుధమే నీకు భద్రకవచమై మహాభయము నుండి నిన్ను కాపాడుచున్నది. అయ్యా, భగవంతుని నామమును స్మరించినంత మాత్రముననే రాక్షసులమైన మేము కూడా పరమశాంతిని పొందుచుంటిమి. భగవంతుని మహిమ నిజముగా ఎంత గొప్పది! ఓ మహాత్మా, నీవు అన్ని విధములుగా రాగద్వేషములు లేనట్టి బ్రాహ్మణోత్తముడవు. కనుక నీవు రామకథను తెలిపి దాని ప్రభావముతో మహాపాపినైన నన్ను ఈ రాక్షస రూపము నుండి విముక్తుని గావింపుము. ఓ మునీశ్వరా, నేనిదివరలో నా గురువును అవమానించితిని. తత్ఫలితముగా రాక్షస శరీరమును పొందుము అని శపింపబడితిని. పిమ్మట గురువు నన్ను అనుగ్రహించి నాతో ఇట్లు వచించెను: పూర్వకాలమున వాల్మీకి మహర్షి శ్రీరామగాథను ఒక మహాకావ్యముగా రచించెను. కార్తీకమాస శుక్లపక్షమునందు 9 దినములు ప్రయత్నపూర్వకముగా దీనిని వినుట వలన మహాపుణ్యఫలము లభించును. ఇంకను ఆ మహాత్ముడు మనోహరమైన శుభప్రదమైన వచనములను ఇట్లు నుడివెను. పాడ్యము నుండి 9 దినములు రామాయణ కథామృతమును గ్రోలవలెను. కావున సర్వశాస్త్రార్థ కోవిద మహాత్మా, పూజ్యుడవైన ఓ గర్గమహర్షి, ఆ పవిత్ర కథను వినిపించి పాపాత్ముడైన నన్ను శాప విముక్తుని గావించి రక్షింపుము అని విన్నవించెను. శ్రీ నారద మహర్షి వచించెను. శ్రీమద్రామాయణ మహిమను గూర్చి రాక్షసుడు ఇట్లు పలుకగా వినిన పిమ్మట ఆ గర్గమహర్షి మిగుల ఆశ్చర్యమున మునింగెను. అనంతరము రామనామ స్మరణమునందే నిమగ్నమై ఉండెడి ఆ బ్రాహ్మణుడు సౌదాసుడు అను రాక్షసునితో ఇట్లు వచించెను. విప్రుడు నుడివెను. మహాత్ముడవైన ఓ రాక్షసోత్తమా, నీ బుద్ధి పవిత్రమైనది. ఈ కార్తీక మాసమునందలి శుక్లపక్షమున రామాయణ పుణ్యకథను శ్రద్ధగా వినుము. రామభక్తి నిరతుడవై రామనామ మహాత్మ్యమును భక్తితో ఆలకింపుము. శ్రీరాముని ధ్యానమునందే నిరతులైన వారిని ఎవ్వరునూ బాధింపజాలరు. రామభక్తి పరులు ఉన్నచోట త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉందురు. రామాయణ ప్రవచనము శ్రవణము చేయుచుండెడి నరులున్న చోట దేవతలు, సిద్ధులు మొదలగు దివ్య జాతుల వారును ఉందురు. అందువలన కార్తీక మాసమునందలి శుక్లపక్షమునందు 9 దినములు అనుక్షణము సావధానుడవై రామాయణ గాథను వినుము. ఆ పవిత్ర రామాయణ వృత్తాంతమును విన్నంత మాత్రమునే ఆ సౌదాసుని రాక్షసత్వము తొలగిపోయెను. అంతటా అతడు రాక్షస స్వభావముల నుండి బయటపడి దేవతా సముడయ్యెను. పిదప ఆ బ్రాహ్మణోత్తముడు కోటి సూర్యకాంతులతో తేజరిల్లెను. అంతటా శ్రీరామచంద్రుడు శంఖచక్రములను గదను ధరించి అభయహస్తముతో అచట ప్రత్యక్షమై విప్రోత్తముడైన సౌదాసుని కొనియాడిన పిమ్మట ఆ ప్రభువు పరంధామునకు చేరెను. ఓ విప్రులారా, అందువలన కార్తీక శుద్ధ పాడ్యమి నుండి 9 దినములు ప్రవచింపబడు రామాయణ కథామృతమును ఆస్వాదింపుడు. ఆ రామనామ స్మరణ ప్రభావముననే మానవులు సమస్త మహాపాతకముల నుండి విముక్తులై పరమగతిని పొందుదురు. రామాయణ నామమును ఒక్కసారైనను ఉచ్చరించిన వారు వెంటనే పాప విముక్తులై వైకుంఠమునకు చేరుదురు. ఈ రామాయణ గాథను భక్తితో పఠించెడి వారును వినెడి వారును శీఘ్రముగా గంగా స్నాన పుణ్యఫలమును పొందెదరు.
సనత్కుమారుడు పలికెను: మునిలోకమునకే వన్నె దెచ్చిన ఓ నారద మహర్షీ! నీవు నుడివిన ఈ గాథ మిగుల ఆశ్చర్యమును గొలుపుచున్నది. రామాయణ మాహాత్మ్యమును ఇంకను విపులముగా వివరింపుము. మరియు ఇతర మాసములలో రామాయణ పఠన శ్రవణముల ఫలితములను గూడా దయతో తెలుపుము. ఓ మునీశ్వరా! ఆ విశేషములను మీ నోట విన్నప్పుడే మాకు నిజమైన తృప్తి కలుగును. నారదుడు నుడివెను: ఓ మహర్షులారా! శ్రీరాముని మహిమను భక్తితో వినుటకు ఉద్యుక్తులైన మీరందరును యథార్థముగా ధన్యాత్ములు. ఇందుకు సందేహము లేదు. ఎవరెంతగా ప్రయత్నించినను శ్రీరాముని మాహాత్మ్యమును గూర్చి వినెడి భాగ్యము అబ్బుట దుర్లభము అని బ్రహ్మాదులైన మునులు పేర్కొనిరి. ఓ ఋషులారా, వినుడు. చిత్రమైన ఈ రామాయణేతిహాసము అతి ప్రాచీనమైనది. సమస్త పాపములను పారద్రోలునది. సమస్త క్లేశములను నిర్మూలించునది. పూర్వకాలమున ద్వాపరయుగమున సుమతి అను ఒక మహారాజు గలడు. అతడు చంద్రవంశమున పుట్టినవాడు. సద్గుణ సంపన్నుడు. ఏడు ద్వీపములకు ఏకైక ప్రభువు. ధర్మాత్ముడు. సత్యసంధుడు. సకల సంపదలతో తులతూగుచున్నవాడు. అనుక్షణము రామకథలను వినుట యందే నిమగ్నుడై యుండెడివాడు. అహంకారము లేనివాడు. అతడు నిరంతరము స్వయముగా శ్రీరాముని పూజించుచుండుటయేగాక రామపూజా పరాయణులను భక్తిశ్రద్ధలతో సేవించుచుండెడివాడు. పూజ్యులను పూజించుటలో నిరతుడు. ఎట్టి తారతమ్యములను చూపక అందరినీ సమానముగా గౌరవించుచుండెడివాడు. ఉదారబుద్ధి గలవాడు. ఆ రాజు అందరికిని మేలు చేయుచుండెడివాడు. తనకు ఇతరులు చేసిన మేలును మరువని వాడు. అతడు చక్కని కీర్తి ప్రతిష్టలు గలవాడు. ఆ సుమతి ప్రభువు యొక్క భార్య మిగుల గుణవంతురాలు. ఆమె పేరు సత్యవతి. ఆమె సర్వ శుభ లక్షణములు గలది. పతివ్రత. ఆమె తన పతిని ప్రాణములతో సమానముగా చూచుకొనును. ఆ దంపతులు ఇరువురు నిరంతరము రామాయణ పఠన శ్రవణముల యందే నిమగ్నులై యుందురు. వారు నిత్యము అన్నదానములతో, జలదానములతో భూత తృప్తి కలిగించుచుందురు. వారు చెరువులను, ఉద్యానవనములను, దిగుడు బావులను అసంఖ్యాకములుగా నిర్మింపజేసిరి. మహాత్ముడైన ఆ మహారాజు ప్రవచన సమయమునందును, శ్రవణ సమయమును భక్తి శ్రద్ధతో రామాయణమునందే నిమగ్నుడైయుండును. ఇట్లు సంతతము రామసేవా తత్పరుడును, ధర్మాచరణమునందు కుశలుడును అయిన ఆ ప్రభువును, ఆయన ప్రియపత్ని అయిన సత్యవతీదేవిని దేవతలు సైతము అనవరతము ప్రశంసించుదురు. ముల్లోకములలోను మిక్కిలి ధార్మికులుగా వాసిగాంచిన ఆ దంపతులను చూడగోరిన వాడై విభాండక మహర్షి పెక్కుమంది శిష్యులతోగూడి అచటికి విచ్చేసెను.
ఆ మహాముని రాకను ఎరింగి ఆ మహారాజు భార్యా సమేతుడై పూజాద్రవ్యములను సమృద్ధిగాగొని ఎదురేగి ఆయనను దర్శించెను. పిమ్మట ఆ మహారాజు అతిథి సత్కారములతో ఆ మునిని సంతృప్తుని గావించి ఉన్నతాసనముపై ఆయనను ఆసీనుని గావించెను. అతడు అంతకంటెను ఎత్తు తక్కువగా నున్న ఒక ఆసనము కూర్చుండి అంజలి ఘటించి వినమ్రుడై ఆ మహర్షితో ఇట్లనెను. రాజు నుడివెను: అయ్యా పూజ్య మహర్షీ! మీ ఆగమన.